ప్రజలు ఈ మహత్తరమైన ఉద్యమంలో భాగమై ఒక హిస్టరీని క్రియేట్ చేశారు అంటంలో అతిశయోక్తి లేదు. ఆగస్ట్ ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మూడు దశల్లో ఈ సర్వే ఎంతో విజయవంతంగా కొనసాగింది. టూల్ కిట్ లాంచ్తో ప్రారంభమై ఈ ప్రక్రియలో ఎంతో ట్రాన్స్పరెన్సీని మెయింటైన్ చేస్తూ ఒక శాస్త్రీయమైన పద్ధతితో దీని మూల్యాంకన విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, దాన్ని అనుసరించడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో పంతొమ్మిది శాఖల పరిధిలో మొత్తం ఒక లక్ష ఇరవై వేల యాభై ఏడు కేంద్రాల్లో స్వీయ మూల్యాంకనంలో పాల్గొనడం జరిగింది. జిల్లా స్థాయిలో ఈ పరిశీలనలు జిల్లా అధికారుల ఆధ్వర్యంలో ఎంతో సమర్థవంతంగా పూర్తి చేయడం జరిగింది. అయితే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అసెసర్లు ప్రత్యేక శిక్షణ కూడా దీనికోసం అందించడం జరిగింది. జిల్లాల ర్యాంకింగ్స్ కూడా సమర్పించారు. ఒక స్వతంత్ర థర్డ్ పార్టీ ద్వారా దీని అనాలిసిస్, ఆడిట్ కూడా జరిగింది. మొత్తం ఇరవై ఒక్క వర్గాల్లో అరవై తొమ్మిది రాష్ట్ర స్థాయి పురస్కారాలు, ఇంకా దానికి తోడై డెబ్బై ఐదు, మొత్తం మీద రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో వెయ్యి రెండు వందల యాభై ఏడు జిల్లా స్థాయి అవార్డ్స్ అని ఈరోజు మనం ఈ వేదిక మీద ఇవ్వడం జరిగిపోతుంది. అలాగే ఈ అవార్డు కార్యక్రమం, ఈ ప్రక్రియ స్వచ్ఛాంధ్రకి ముగింపు మాత్రం కాదు, ఇది ఒక సరికొత్త ఆరంభం కింద మనం చూసుకోవాలి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాం. స్వచ్ఛత మార్గంలో ముందుకు సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ఒక పరిశుభ్రమైన, పచ్చని, ప్రశాంతవంతమైన భవిష్యత్తు వైపు అడుగులు వేస్తోంది మన ఆంధ్రప్రదేశ్. Swachhandhra awards twenty twenty five ఇదొక కొత్త ఆరంభం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద స్వచ్ఛతలో ఎంతో సేవలు అందించిన వారిని సత్కరించుకుంటున్న వేదిక. కార్యక్రమానికి విచ్చేసిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా chandrababu naidu గారికి మనందరి తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవనీయులు ఆనరబుల్ మినిస్టర్ శ్రీ నారాయణ గారు, Municipal Administration and Urban Development వారికి, అలాగే శ్రీ పట్టాభిరామ్ గారు, ఆనరబుల్ చైర్మన్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే శ్రీ శశిభూషణ్ కుమార్ గారు, Honourable Principal Secretary Panchayat Raj and Rural Development వారికి స్వాగతం పలుకుతున్నాం. శ్రీ సురేష్ కుమార్ గారు, Honourable Principal Secretary Municipal Administration and Urban Development, అలాగే డాక్టర్ లక్ష్మీషా గారు, Honourable Collector and District Magistrate N T R District. అలాగే we also welcome doctor Krishnaiah గారు, I A S retired, Honourable Chairman Andhra Pradesh Pollution Control Board. అందరికీ సవినయంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి అలాగే ఆ మహాత్ముడు గాంధీ మహాత్ముడికి పుష్పాంజలి ఘటించవలసిందిగా ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుతున్నాం.
ఒక ఫ్లోరల్ ట్రిబ్యూట్ని అందిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మహాత్ముని స్ఫూర్తి మనకి ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది. గాంధీజీ కలలు కన్న స్వచ్ఛ భారత్ను ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా వాస్తవంగా మారుస్తున్నారు అంటంలో అతిశయోక్తి లేదు. Thank you sir, thank you very much. అసలు ఇంతకీ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ ఎందుకు మొదలు పెట్టడం జరిగింది? ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమానికి నాంది ఎవరు? ఎందుకు ఇది చేయడం జరిగింది? దీని ద్వారా మనకు లభించేది ఏంటి అనేది ఒక ఇంట్రొడక్టరీ రిమార్క్స్ అందిస్తారు గౌరవనీయులు Principal Secretary Municipal Administration and Urban Development Shri Suresh Kumar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి అందరినీ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. మా తెలుగు తల్లికి ఇప్పుడు చిన్నారులు పాడతారు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అందరికీ నమస్కారం. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, గౌరవ ఎంఏయుడి శాఖ మాతులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, గౌరవ ఐఆర్బిఆర్ మినిస్టర్ శ్రీ కొలుసు పార్థసారథి గారికి, పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్ గారికి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నత అధికారులకి, మీడియా ప్రతినిధులకి, మరియు అందరికంటే ముఖ్యంగా ఈరోజు సత్కారం అందుకుపోతున్న స్వచ్ఛాంధ్ర అవార్డుల పురస్కార గ్రహీతలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మొట్టమొదటిగా ఈ స్వచ్ఛాంధ్ర అవార్డుల వేడుకకి ఈరోజు ఇక్కడే హాజరు కావడం నాకెంతో ఆనందంగా ఉంది. ఇది కేవలం ఒక పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం మాత్రం కాదు. పరిశుభ్రమైన పరిశుభ్రమైన పచ్చని ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ను నిర్మించాలని మన సామూహిక సంకల్పానికి, అంకిత భావానికి ఇది మొట్టమొదటి అడుగు. మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రారంభించిన స్వచ్ఛ భారత్ మిషన్ దేశం మొత్తాన్ని అద్భుతంగా ప్రేరేపించింది. ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ మహత్తర లక్ష్యాన్ని